ఒక దిగులు, ఏదో ఒక చింత, ఏదో ఒక వేదన ఆ గుండెల్లో తొలిచి వేస్తుంటే ఆ ముఖాలు ఎండిపోయి, లేకపోతే ఆ జీవితంలో ఎలాంటి సారవంతమైన అనుభవాలు లేక ఎండిపోయిన కట్టెలాగా కనిపిస్తారండి. ఎందుకు ఎండిపోయారు వీళ్ళు అనంటే ఆ నీటి బొగ్గల యొద్ద నాటబడి ఆ నీటి బొగ్గల యొద్ద నడిపించబడే అనుభవం లేక, ఏదో ఒక శోధన, ఏదో ఒక కష్టం. ఏమండి పాస్టర్ గారండి, మా ఇంటికి ఏదో పట్టిందండి. ఏం పడుతుంది? అర్థమవుతుంది. ఒక ఆమె నాతో అనింది, ఏమంటే పాస్టర్ గారండి అసలు మా ఇంట్లో ఏం కలిసి రావట్లేదండి అనింది. నేను అన్నాను, ఎవరు కలిసి రావాలి? మా అసలు మేమున్న ఇల్లు ఉందే, ఆ ఇల్లు అసలు కలిసే ఇల్లు అంటే కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి మీ అబ్బాయినో మీ ఆయన్నో ఏమన్నా బస్ స్టాండ్ దాకా కన్నా నాతో రాకూడదు అంటే వస్తారు వాళ్ళు. ఇంటిని ఇల్లు ఓ ఇల్లు బస్ స్టాండ్ దాకా వస్తావా అంటే వస్తుందా? కలిసి వచ్చేదంటమ్మా అంటే అదేనండి ఒకటే చీడండి మా ఇంట్లో చీడ, అదే పెద్ద పీడ. ఒకరికి పోతే ఒకరు, ఒకరికి పోతే ఒకరికి రోగాలండి, ఒకరికి పోతే ఒకరు మంచం మీద ఉండాలండి, ఎవడో ఒకడు.